మొంథా తుపాను రైతుల ఆశలను ముంచేసింది. కొద్ది రోజుల్లో చేతికందే పంటను నేలపాలు చేసింది. పంట పొలాలన్నీ చెరువులను తలపిస్తుండటంతో సాగు ఖర్చులైనా చేతికొచ్చే అవకాశం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో సంభవించిన పంట నష్టంపై మా ప్రతినిధి ఓబులేసు మరింత సమాచారం అందిస్తారు.
ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లాలోని రైతులు తీవ్రంగా నష్టపోయారు. రెండు జిల్లాలు కూడా దాదాపు వేలాది ఎకరాల్లో పంట నష్టం సంభవించడం జరిగింది. ఆ పార్వతీపురం మన్యం జిల్లాలో పదహారు వందల ముప్పై తొమ్మిది ఎకరాల్లో పంట నష్టం జరగా, అదేవిధంగా ఆ విజయనగరం జిల్లాలో పదిహేడు వందల యాభై రెండు హెక్టార్లో పంట నష్టం సంభవించింది. కూరగాయలు అదేవిధంగా పత్తి పంటలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయని చెప్పేసి ముఖ్యంగా ఖరీఫ్లో సాగినటువంటి వరి పంట మీద ఈ మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపింది. ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా జామిలో ఉన్నాము. జామిలో ప్రస్తుతం మనం పంట పరిస్థితి దాదాపుగా నాలుగు నెలల సమయం గడిచిపోయింది ఈ పంట సాగు చేసి. ఈ పంట ఇంకా పది రోజుల్లో కోతకు వచ్చే సమయంలో ఇలాగా తుఫాను తీవ్ర ప్రభావం చూడడంతో ఈ పంట ఏమాత్రం ఇక కోతకు కూడా వీలు కాని పరిస్థితి నెలకొంది. దాదాపుగా గత నెల కిందట కూడా వర్షాలు విస్తారంగా కురవడంతో పాటు కూడా తుఫాను తీవ్ర ప్రభావం చూడడం లాగా మొత్తం అంతా కూడా వెన్ను దాదాపు కంటే చివరి ఆ వేరు స్థాయిలో మొత్తం కుళ్ళిపోవడం జరిగింది. ఇది కనీసం పశువుల మేత కూడా పనికొచ్చే అవకాశం లేదు. గింజ కూడా పూర్తిగా రంగు మారిపోయేటువంటి పరిస్థితి. చిన్న చిన్న అక్కడ చూడు మనము మొలకలు కూడా గమనించవచ్చు. ఈ పరిస్థితుల్లో అంటే పంట నష్టము ఏ విధంగా జరిగింది, రైతులు ఏ విధంగా నష్టపోయారు, వాళ్ళ మాటలు ఇప్పుడు తెలుసుకుందాం.
మరో పది రోజుల్లో కోతకొచ్చిన పంట ఆరుకాలం శ్రమించి కష్టపడిన పంట మొంథా తుఫాను వల్ల మొత్తం నేల కొరిగింది. దీనివల్ల ధాన్యం కానీ లేకపోతే పశువులు గడ్డి కానీ రెండు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది.
పది రోజులను కోత అవుతుందని అనుకున్నాం సార్. మొంథా తుఫానికి వెళ్ళిపోయిన ముందు వచ్చి ఈ గాలికి భూమికి ఓడిపోయింది సార్. నీరు పారేసి కంగాల వచ్చి మొలుకు వచ్చేసింది సార్.
ఎకరానికి ముప్పై వేల రూపాయలు రైతు పెట్టుబడి పెట్టాడు. మళ్ళీ ఏదైనా కట్టలు కట్టి చేద్దాము చేద్దాము అనుకుంటే ఆ ఇంకా దానికి ఒక పదహారు వేలు పదిహేడు వేలు పెట్టుబడి అవుతుంది. ఇంకా ఏది చేసినా ఏది చెందినా ఆ పంట అయితే చేతికి రాదు. ఆల్రెడీ మొలకొస్తుంది. పశువులకి ఒట్టిగడ్డి కూడా తినడానికి వీలు కాకుండా మొత్తం పంట అంతా కుళ్ళిపోయింది. వర్షం నీరు మీదలు పారేస్తుంది. దీనివల్ల మాకు తీవ్ర నష్టం కలిగింది.
తుఫాను వల్ల గాలి వల్ల పడిపోయిందండి, మొత్తం భూమి పాలు అయిపోయిందండి. మరి నష్టపోనండి, ఎకరానికి ముప్పై వేలు అయిందండి. ఇప్పుడు తీసినా ఇప్పుడు పదివేలు పదిహేను వేలు అయిపోద్దండి. అది తీసినా సౌకర్యం మేము వదులుకుంటూ పోను అంతే. బాగున్న కాడ తీస్తాం, బాగున్న కాడ వదిలేస్తాం.
గత నెల రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాలకు మొంథా తుఫాను ప్రభావం తోడు కావడంతో ఈ ఖరీఫ్ పంటలు పూర్తిగా నష్టపోవడం జరిగిందని చెప్పేసి రైతులు విచారం వ్యక్తం చేస్తున్నారు. కనీసము పెట్టుబడులు కూడా చేతికొచ్చే అవకాశం లేదని, ఈ నేపథ్యంలో పంట నష్ట వివరాలను త్వరితగిన సేకరించి తగిన పరిహారం అందజేయాలని చెప్పేసి రైతులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. మన విజయనగరం నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబులేష్, ETV news.